UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అది తెలీదు కానీ బట్ మీ విషయంలో మటుకు మేము ఒక చోట మాత్రం నిజంగా ఫ్లాట్ అయిపోయాము అంటే Mukhachitram టైంలో. డ్యూయల్ క్యారెక్టర్ చేశారు కదా అందులో మీరు.
యెస్.
ఫస్ట్ ఫస్ట్ ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ, ఒక మంచి బ్రాహ్మణ్ అమ్మాయి. అఫ్‌కోర్స్ మీరు బయట కూడా బ్రాహ్మణేలే.
ఆ!
కాకపోతే ఏంటంటే ఇక్కడ బ్రాహ్మణ్ ఎలా ఉంటదంటే బేసిక్‌గా కొంచెం లైక్ మంచి
<laughs> అంటే సిటీస్‌కి, టౌన్స్‌కి ఒక డిఫరెన్స్ వచ్చేస్తుంది.
యాహ్! అది టౌన్ కూడా కాదు. కంప్లీట్‌గా విలేజ్ అనుకోవచ్చు.
రైట్.
Village Brahmin. మీరు మీ ఫాదర్ క్యారెక్టర్ చేసిన పర్సన్, మీతో పాటు మీ మేనత్త క్యారెక్టర్ చేసిన శృతి గారు.
అవును.
అండ్ అలాంటి విలేజ్‌లో ఉన్న అమ్మాయిని తీసుకువెళ్ళి అలాంటి హీరోకి ఇవ్వడం. అసలు ఎవ్వరికీ అది ట్విస్ట్ ఆ మూవీ ఫైనల్ వరకు అసలు తెలీదు కదా!
ఊహించుకోలేదు.
అవును.
అవునవునవును.
నాకు డౌటు, మూవీ స్టార్టింగే మీరు స్మోక్ చేస్తారు. నిజంగానే చేసారా ప్రియా గారు?
అవునండి. కెమెరా కోసం చేయాలి.
ఎలా చేసారండి అలవాటు లేకుండా?
కెమెరా కోసం చేయాలి.
అవునా?
<laughs>
Because సినిమా ఇంట్రడక్షన్‌లోనే ఆ కోర్ట్ సీన్‌లో మీరు స్మోక్ చేస్తూ ఉంటారు కదా!
ఆ!
నాకెంత బాగా గుర్తుంది చూడండి ఒక్కసారి చేసారో లేదో.
<laughs> మెమరీ చాలా బావుంది.
Thanks అండి. కాకపోతే ఏంటంటే ఏం గుర్తుండవు అని చెప్పేసి నా ఫీలింగ్ యాక్చువల్‌గా. సినిమాకి సంబంధించి మాత్రం ఏమైనా గుర్తుంటాయి.
అన్ని గుర్తుంటాయి.
అదొకటి లాస్ట్‌లో ఈ హ్యాండ్ యూజ్ చేస్తారు. అబ్బా! ఎంత ప్రశాంతంగా హీరోని చంపేసేద్దాం అని చెప్పి పిచ్చి కొట్టుడు కొట్టి లాస్ట్‌లో కుక్కర్ విజిలా.
కుక్కర్ అది నా ఫేవరెట్ సీన్. నేను ఎంత ఎంత ఎక్సైటెడ్‌గా తిన్నానో తెలుసా? ఇంకా తేయండి, ఇంకా తేయండి చెప్పి చెప్పి మరి.
నిజంగానే తిన్నారా అక్కడ?
ఆ!
అవునా? నేనేదో సీన్ కోసం ఏదో 2 ముద్దలు తిన్నారేమో అనుకున్నా.
నేను అయ్యో! కాదు.
లెఫ్ట్ హ్యాండ్ తోటి.
నేను యాక్చువల్లీ రియల్ లైఫ్‌లో లెఫ్ట్ హ్యాండ్.
రియల్ లైఫ్‌లో మీరు లెఫ్ట్ హ్యాండా?
అవునవునవును.
ఓకే. ఓకే.
యాహ్! సో, అది those are very చిన్న చిన్న నుయాన్సెస్ మా డైరెక్టర్ ఇంకా మా సందీప్ రాజ్ గారు అనుకున్నారు. మీరు నోటీస్ చేసారు. అది నాకు చాలా ఆశ్చర్యం అవుతుంది.
అయ్యో! డెఫినిట్‌గా కదా! ఎందుకు నోటీస్ చెయ్యము? అక్కడ అందులో ఆ మూవీలో మీ క్యారెక్టర్ చాలా బావుంది. నేను మీరు ఇందాక స్టూడియోకొచ్చిన దగ్గర నుంచి మిమ్మల్ని కూర్చోబెట్టి Mukhachitram, Mukhachitram అంటున్నా.
<laughs>
ఇదేదో veeranjaneyulu vihara yatra movie promotion అనుకోరు. లైక్ మొత్తం అందరం Mukhachitram గురించి మాట్లాడుతున్నాం. సినిమా వచ్చి అనుకుంటున్నారు.
అనురాగ్ తిట్టుకుంటాడు ఇద్దరిని.
<laughs> ఏముందిలేండి, మన అనురాగ్ గారే కదా! తిట్టుకుంటే తిట్టుకున్నారు. అంత పట్టించుకోకూడదు.
పాపం.
అంటే నేను మూవీ కోసం మాట్లాడట్లేదు. ప్రియా కోసం మాట్లాడుతున్నాను యాక్చువల్‌గా. Because ఏంటంటే ఆ మూవీలో డ్యూయల్ రోల్ చేయడం అండ్ మీ పళ్ళు గూడా, మీ పళ్ళ వరుస గూడా ఆ సైడ్ నవ్వినప్పుడు బేసిక్‌గా పన్ను మీద పన్ను ఉంటది కొంతమందికి. బట్ మీకు అలా ఛాన్స్ గూడా లేదు. కొంచెం సైడ్ డిఫరెంట్‌గా వస్తే నేనది ఆ మూవీ కోసం మీరు అలా పెట్టించుకున్నారేమో అని చెప్పేసి అనుకున్నాను.
పెట్టించుకున్నాము. మేము మొత్తం డెంటల్ అంటే సెకండ్ క్యారెక్టర్ కోసం. ఫస్ట్ క్యారెక్టర్‌కి, సెకండ్ క్యారెక్టర్‌కి డిఫరెన్స్ కనిపించాలని ఫస్ట్ క్యారెక్టర్‌కి నార్మల్ టీత్ పెట్టుకున్నాము. కానీ సెకండ్ క్యారెక్టర్‌కి ఆర్టిఫిషియల్ టూత్ యాడ్ చేసాము.
ఓకే. ఓకే.
యాహ్! సో, మొత్తం షూట్‌లో ఆర్టిఫిషియల్ టూత్ ఉంది.
అవునా?
యాహ్!
ఓకే. కానీ ఇప్పటికి కొంచెం మీ టూత్ అలానే అనిపిస్తుంది.
ఆ! ఇప్పుడు తీపిచ్చేసాను.
తీపిచ్చేసారా?
యాహ్! యాహ్! షూట్ తర్వాత ఇమ్మీడియేట్‌గా తీపిచ్చేసాను.
బట్ అయినా కానీ ఆ స్మైల్, మీ పళ్ళ వరుస చాలా బావుంది.
Thank you.
<laughs> Okay. And మీ తర్వాత లైక్ అంటే 'Mukhachitram' గురించి పక్కన పెట్టేద్దాము. ఆల్‌మోస్ట్ ఇప్పటికి మీరొక 10 ప్రాజెక్ట్స్ చేసుంటారా?
ఒక 8, 9. ఇప్పుడు 10th project నడుస్తుంది.
10th project నడుస్తుంది. కానీ 8, 9 ప్రాజెక్ట్స్‌లో మీకు రికగ్నైజేషన్ వచ్చిన ప్రాజెక్ట్స్ ఎన్ననుకోవచ్చు?
నాకు రికగ్నిషన్ వచ్చిన ప్రాజెక్ట్స్ 'husharu', 'శుభలేఖలు', 'Mukhachitram', ఇప్పుడు 'veeranjaneyulu vihara yatra'.
Veeranjaneyulu Viharayatra. Yeah! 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 కానీ 'veeranjaneyulu vihara yatra' జనరల్‌గా నేను చెప్పాలి అంటే అది నేను ఫస్ట్ అసలు ఇంత సక్సెస్‌ఫుల్‌గా ముందుకు వెళ్తదనుకోలేదు. అసలు ఫస్ట్ 'వీరాంజనేయులు విహారయాత్రలో' నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు.
<laughs> లుక్ చాలా డిఫరెంట్.
లుక్ అసలు మొత్తం చేంజ్.
యాహ్!
ఎందుకంటే 'veeranjaneyulu vihara yatra' కొంచెం చూసిన తర్వాత ఆల్‌మోస్ట్ ఒక 15 మినిట్స్ అయిన తర్వాత తిను priya vadlamani కదా!
యాహ్!
అని అప్పుడు గుర్తొచ్చారు మీరు నాకు.
<laughs>
అంటే నాకసల అర్థం కాలేదు మీ లుక్. జనరల్‌గా ఎందులో అయినా కానీ మీరు కొంచెం ట్రెండీగా చాలా లైక్ ఒక రకంగా చెప్పాలి అంటే కొంచెం హాట్‌గా కనబడతారు. <chuckles> బట్ ఇందులో చేస్తే కంప్లీట్‌గా <chuckles> నేను అమ్మాయినే కదండీ! ఎందుకండి సిగ్గుపడుతున్నారు?
<laughs> వచ్చేస్తుంది.
<laughs> సో, ఇందులో చూస్తేనేమో కంప్లీట్‌గా ఒక ట్రెడిషనల్ అమ్మాయి. ఒక బ్రదర్‌తో అంటే మన ఇంట్లో అమ్మాయి. ఒక బ్రదర్‌తో ఎప్పుడు గొడవ పడుతూ సేమ్ అంటే అనురాగ్ గారి రియల్ క్యారెక్టర్ మీ దగ్గర I mean ఆయన లైఫ్‌లో తను వాళ్ళ సిస్టర్ ఎలా అయితే కొట్టుకుంటారో అవన్నీ అప్లై చేశారు.
యాహ్! గర్ల్ నెక్స్ట్ డోర్. అవును. అవునవునవును. అలా దాంతోనే ఇన్‌స్పిరేషన్ తీసుకొని రాసారు.
వాళ్ళు తిరుపతి వెళ్ళిన ట్రిప్‌ని సినిమా తీసేసి ఆయన హిట్ కొట్టేసారు.
ఆ! <laughs>
<laughs> కాపోతే మీ క్యారెక్టర్ ఇందులో కూడా ఎలా అంటే లైక్ అప్పటికప్పుడే సేమ్ మన ఫ్యామిలీస్‌లో ఎలా జరుగుతదో అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు కొట్టేసుకొని, తిట్టేసుకొని కొంతసేపటికి కాంప్రమైజ్ అవుతారు.
అవును.
పర్సనల్స్ అన్నీ బయట పెట్టుకొని మార్నింగ్ గొడవ పడతారు. ఈవినింగ్ దాబాకెళ్ళిపోయి ఇద్దరు ఏదో ఒక చిన్న ఐస్ క్రీమ్ దగ్గర మీ మెమోరీస్ అన్నీ గుర్తు చేసుకుంటారు.
ఆ!
ఫన్నీ అనిపిస్తాయి గదా! అవన్నీ లైక్ అంటే ఎవరైనా ఇప్పుడు మేము చూస్తున్నప్పుడు నిజంగా మనం గూడా చిన్నప్పుడు ఇవన్నీ చేసాం కదా!
అవును. అంటే నాకు స్టోరీ విన్నప్పుడు నచ్చింది ఇదే అండి. రిలేటబిలిటీ అంటే మన రియాలిటీకి ఎంత క్లోజ్ అంటే, మనం నిజంగా అరే! ఇది మన ఇంట్లో కూడా అవుతుంది కదా! మనం కూడా ఇలానే చేసాం కదా! లేకపోతే అరే! మనం పక్కింట్లో కూడా ఇది చూసాము. సో, అది నాకు చాలా చాలా నచ్చింది. అనురాగ్ చాలా బాగా రాసారు.
చాలా మందికి ఏంటంటే అది చూసినప్పుడు రియల్ లైఫ్‌లో చాలా మంది ఫేస్ చేసేవే అవన్నీ.
ఆ!
ఒక అమ్మ, నాన్న, బామ్మ. ప్రతి ఇంట్లో బామ్మో, తాతయ్యో ఉంటారు.
అవును.
అండ్ బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎక్కడైనా ఉంటారు. లేకపోతే సిస్టర్ అండ్ సిస్టర్ అది సిబ్లింగ్స్ ఎవరి మధ్యనైనా ఇలాంటి గొడవలు కామన్. కాకపోతే బ్రదర్ అండ్ సిస్టర్ కాంబినేషన్ అది వండర్‌ఫుల్‌గా ఉంటదనమాట.
<laughs> కాదండి. కానీ ఈవెన్ విత్ రాగ్ నిజంగానే he is like my brother ఇప్పటికి. అంటే ఆ 4, 5 మంత్స్‌లో చాలా మంచి బాండ్ అయ్యి అందరితో టీమ్ వెరీ నైస్ టీమ్ అండి. Very supportive team. And ఇప్పటికి నిజంగానే మేము ఇద్దరం ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. ఇరిటేట్ చేయడం ఒకళ్ళనొకళ్ళని. కానీ he is genuinely like my brother.
Funny అంటే సెట్‌లో ఎన్ని మంత్స్ జరిగింది షూట్ ఇది?
షూట్ అండి took a span of 5 months. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైంది, 5 యాక్టర్స్, 5 ప్రైమరీ యాక్టర్స్ ఉన్నారు. అందరివి ఒకేసారి డేట్స్ కావాలంటే అది కొంచెం కష్టమయ్యేది.
అవును. అవును.
సో, అందరి డేట్స్ అలా, సో, ఒక మంత్‌లో 10 డేస్, ఒక మంత్‌లో 5 డేస్ అలా, అలా, అలా అని ఒక 4, 5 మంత్స్‌లో ఫినిష్ చేసాము.
డేట్స్ అడ్జస్ట్ చేసుకొని. కానీ మీరు జనరల్‌గా అంటే ఈ క్యారెక్టర్ కోసం ఇమ్మీడియేట్‌గా ఒప్పుకున్నారా?
ఇమ్మీడియేట్‌గా ఒప్పుకున్నా.
అవునా?
యాహ్! ఇమ్మీడియేట్ అంటే ఇమ్మీడియేట్. నేనప్పుడు ఒక ట్రిప్‌లో ఉండే. నేను ఒక సోలో ట్రిప్‌కెళ్ళాను. అక్కడ నాకు స్క్రిప్ట్ వచ్చింది. సో, అక్కడ ఒక రోజు జస్ట్ ఇలా అది డ్రీమ్ లైక్ ఉంటుంది కదా! ఒక మౌంటైన్స్ ఉన్నాయి.
అవును.
మౌంటైన్స్ దగ్గర కూర్చొని జస్ట్ నా హాట్ వాటర్ తాగుతూ మొత్తం స్క్రిప్ట్ చదువుకుంటూ I got so excited.
ఆ!
ఇమ్మీడియేట్‌గా I was like కావాలంటే నేను ఇప్పుడే ట్రిప్ కట్ షార్ట్ చేసి వచ్చేస్తా. కానీ నేను ఇది చేస్తున్నాను అని.
<chuckles> కానీ అనురాగ్ గారిని ఎప్పుడైనా అడిగారా? ఈ ప్రాజెక్ట్ కోసం మీరు నన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అని జెప్పి?
అడగలేదు.
అడగలేదా? అంటే మిమ్మల్ని ఇంత అంటే జనరల్‌గా మీరు వేరే లైక్ అంటే కమర్షియల్ హిట్స్ మీకున్నాయి మంచి హీరోయిన్‌గా.
అడగలేదు.
కానీ ఏంటంటే ఇందులోకి మీరే లైక్ అంటే చాలామంది ఇప్పుడు న్యూ చాలా మందొస్తున్నారు. ఇది బిగినింగ్‌లో చిన్న ప్రాజెక్ట్‌గానే స్టార్ట్ చేసినట్టున్నారు. సో, మీరే మిమ్మల్నే తీసుకోవడానికి ఏదైనా స్పెషల్ రీజన్ ఏదైనా ఉందా అని?
అది అనురాగ్ గారిని అడగాలి. నాకు తెలీదు.
మీరొక్కసారి గూడా అడగలేదయితే?
అడగలేదు. నాకు భయం అడగాలంటే. నేను అడగలేదు.
ఎందుకండి భయం? పాపం అనురాగ్ గారు ఎంత సాఫ్ట్‌గా ఉంటారు.
అరే! ఆయన చాలా సాఫ్ట్. నాకు జనరల్‌గానే జస్ట్ భయం ఉంటుంది అన్నిటికి.
అవునా? <chuckles> ఓకే. నేనింకా మిమ్మల్ని చూసి డైరెక్టర్స్ భయపడతారేమో అనుకుంటున్నాను. నో? ఓకే. 'Mukhachitram'లో మీరు హీరోని కొట్టిన కొట్టుడికి మీ మీద ఇండస్ట్రీలో ఎంతమంది అమ్మో! ఈమె జోలికెళ్ళకూడదు అని చెప్పి అనుకున్నారా?
<laughs> అంటే అంత బిలీవబుల్‌గా చేశానంటే thank you అండి.
డెఫినిట్‌గా కదా! ఆ జెంట్స్ ఎవరైనా భయపడాల్సిందే మీరు కొట్టిన కొట్టుడికి. <chuckles> ఆ! కాకపోతే కొట్టి, కొట్టి అలా పడుకోబెట్టి ఫినిష్ అనుకున్నా.
భయపడాలి.
పడుకోబెట్టి చక్కగా ఇలా ఇలా కలుపుకొని పెద్ద పెద్ద ముద్దలు తింటున్నారు చూసారా?
కలుపుకొని.
అక్కడ అనిపించింది మహాతల్లి అని చెప్పి.
<laughs>
<laughs>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.